శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఈ వీడియోలో వైశాఖ మాసం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, అలాగే వైశాఖంలో వచ్చే పండుగలేమిటి, పర్వదినాలేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. 2025లో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసము ఏప్రిల్ 28వ తారీఖు సోమవారం నుండి మే 27 మంగళవారం వరకు ఉంది. ఏప్రిల్ 28 సోమవారం నుండి వైశాఖ స్నానాలనేవి ప్రారంభించవచ్చు. మాసాల్లోకెల్లా వైశాఖ మాసం అనేది ఎంతో శ్రేష్టమైంది అని మన పురాణాల్లో రచించి ఉంది. అలాంటి వైశాఖ మాసంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో శుభ మంగళకరమైన పర్వదినాలు కూడా ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ 29 మంగళవారం చంద్రోదయం. ఏప్రిల్ 30వ తారీఖు అక్షయ తృతీయ. మే 1వ తారీఖు గురువారం రోజున అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. ఇక మే 2వ తారీఖు శంకరాచార్యుల వారు అలాగే రామానుజాచార్యుల వారి యొక్క జయంతి. మే 3వ తారీఖున శ్రీ రామచంద్ర ప్రభుల వారి జయంతి. మే 4వ తారీఖు గంగా జయంతి, అలాగే భానుసప్తమి కూడాను. ఇక మే 5వ తారీఖు అపరాజితాదేవి అలాగే బగళాముఖీదేవి యొక్క జయంతి ఉత్సవం. మే 6వ తారీఖున సీతా జయంతి, దీన్నే సీతాసప్తమి అంటారు. అలాగే తిరుపతి గంగమ్మ జాతర కూడా ప్రారంభము. శ్రీ తిరుమల శ్రీవారు పద్మావతి అమ్మవారుల పరిణయం ప్రారంభం. మే 7వ తారీఖు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి, వీరబ్రహ్మం గారి ఆరాధన. మే 8వ తారీఖు మతత్రయ ఏకాదశి. మే 9వ తారీఖు పరశురామ ద్వాదశి. మే 10వ తారీఖు శని త్రయోదశి. మే 11వ తారీఖున వేంగమాంబ జయంతి, అలాగే నిజకర్తరి ప్రారంభమవుతుంది. మే 11వ తారీఖు మదర్స్ డే. మే 12వ తారీఖున వైశాఖ పూర్ణిమ, బుద్ధ జయంతి, అలాగే కూర్మ జయంతి. అలాగే అదే రోజున అన్నమాచార్యుల వారి జయంతి కూడాను. మే 13వ తారీఖు గంగమ్మ తల్లి జాతర సమాప్తం. మే 15వ తారీఖు సరస్వతీ నది పుష్కరాలనేవి ప్రారంభమవుతాయి. మే 15వ తారీఖునే నారద జయంతి కూడా ఉంది. ఇక మే 16వ తారీఖు సంకష్టహర చతుర్థి. మే 22వ తారీఖు హనుమత్ జయంతి. మే 23వ తారీఖున అపార ఏకాదశి. మే 24వ తారీఖున శని త్రయోదశి, అలాగే ప్రదోష వ్రతం కూడా. ఇక మే 25వ తారీఖు పగలు 2:08 నుండి రోహిణి కార్త అనేది ప్రారంభమవుతుంది. మే 26తో సరస్వతీ నది పుష్కరాలనేవి ముగుస్తాయి. ఇక మే 27వ తారీఖున శనైశ్వర స్వామివారి జయంతి ఉంది. అలాగే మే 27తో వైశాఖ బహుళ అమావాస్యతో వైశాఖ మాసం అనేది ముగుస్తుంది. మరి విన్నారు కదండి వైశాఖ మాసం యొక్క స్టార్టింగ్ ఎండింగ్ డేట్స్ ఎప్పుడు, అలాగే వైశాఖంలో వచ్చే పండుగలు పర్వదినాలు ఏమిటి అనేది తెలుసుకున్నారు కదా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.